నమస్కారం. మనలో చాలామందికి భోజనం చేసిన వెంటనే కడుపు బరువుగా, ఉబ్బరంగా అనిపిస్తుంది. కడుపు నిండినట్లుగా, ఊపిరి ఆగినట్లుగా అనిపించడం వల్ల చాలా అసహనం కలుగుతుంది. ఇది సాధారణ సమస్య అయినా దీన్ని పట్టించుకోకపోతే జీర్ణక్రియ దెబ్బతింటుంది. ఈరోజు ఈ వీడియోలో తిన్న వెంటనే కడుపు ఉబ్బరాన్ని తగ్గించే సులభమైన ఇంటి చిట్కాల గురించి తెలుసుకుందాం. కడుపు ఉబ్బరానికి కారణాలు. ముందుగా తెలుసుకోవాల్సింది కడుపు ఎందుకు ఉబ్బుతుంది. ఎక్కువగా తినడం. ఒకేసారి పెద్ద మోతాదులో ఆహారం తినడం వల్ల గ్యాస్ పెరుగుతుంది. ఫాస్ట్గా తినడం. వేగంగా తినడం వల్ల గాలి లోపలికి చేరుతుంది. గ్యాస్ పుట్టించే పదార్థాలు శనగలు, బఠానీలు, బంగాళాదుంప, సోడా, కూల్ డ్రింక్స్ లాంటివి. తిన్న వెంటనే పడుకోవడం, జీర్ణక్రియ ఆగిపోతుంది. జీర్ణక్రియ బలహీనత, రోజువారీ అలవాట్లు కూడా ప్రభావం చూపుతాయి. వెంటనే ఉపశమనం ఇచ్చే చిట్కాలు. వెచ్చని నీరు తాగడం. భోజనం చేసిన 10-15 నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వెచ్చని నీరు తాగండి. ఇది ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా చేసి గ్యాస్ తగ్గిస్తుంది. అల్లం, జీలకర్ర, నిమ్మరసం. అల్లం ముక్కను నమిలినా లేదా జీలకర్ర పొడిని నీటిలో వేసి తాగినా బాగా పనిచేస్తుంది. మీకు కావాలంటే ఒక చిన్న గ్లాస్లో అల్లం రసం, నిమ్మరసం, కొద్దిగా ఉప్పు వేసి తాగండి. ఇది కడుపు తేలికగా చేస్తుంది. పుదీనా ఆకులు. పుదీనా ఆకులు లేదా పుదీనా టీ తాగితే వెంటనే గ్యాస్ తగ్గిపోతుంది. పుదీనా కడుపు మంటను తగ్గించి జీర్ణక్రియను బలపరుస్తుంది. కొద్దిగా నడక. తిన్న వెంటనే పడుకోవడం మానేయండి. దానికి బదులు ఇంట్లో 5-10 నిమిషాలు నడవండి. ఇది కడుపులో గాలి సరిగా విడుదల కావడానికి సహాయపడుతుంది. సోంపు లేదా వాము. భోజనం తర్వాత అరకప్పు నీటిలో వాము లేదా సోంపు వేసి తాగితే కడుపు ఉబ్బరం తగ్గుతుంది. దీర్ఘకాలిక జాగ్రత్తలు. ఈ సమస్యలు తరచూ వస్తే ఈ జాగ్రత్తలు తీసుకోండి. పెద్ద మోతాదులో కాకుండా చిన్న చిన్న మోతాదులుగా ఆహారం తినండి. తినేటప్పుడు సరిగ్గా నమిలి తినండి. రోజు ఒక గ్లాస్ వెచ్చని నీరు ఉదయాన్నే తాగడం అలవాటు చేసుకోండి. గ్యాస్ పుట్టించే పదార్థాలు తగ్గించండి. రాత్రి భోజనం తేలికగా చేసుకోవడం మంచిది. వారానికి కనీసం 4-5 రోజులు వాకింగ్ చేయడం, ఇది జీర్ణక్రియను బలపరుస్తుంది. ఇలా ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే తిన్న వెంటనే వచ్చే కడుపు ఉబ్బరాన్ని సులభంగా తగ్గించుకోవచ్చు. మీకు ఇవి ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో మరో ఉపయోగకరమైన టాపిక్తో కలుద్దాం. Thank you for watching.